నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, వివాహానికి సంబంధించి చాలా మంది కూడా ఫేస్ చేసేటటువంటి ఇష్యూస్ చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
నమస్తేరా.
ఈదర్ లేట్ అవుతుందనో, లేకపోతే వివాహం అయిన తర్వాత విచ్ఛిన్నం అయిందనో, ఒకసారి విచ్ఛిన్నం అయిన తర్వాత అంటే డివోర్స్ తీసుకోవటం ఇట్లాంటివి జరిగిన తర్వాత మళ్ళీ ఇంకొకరిని నమ్మి పెళ్లి చేసుకోవటం అనేది అందరికీ అంత ఈజీ పని కాదు. ఎందుకంటే మెంటల్లీ డెఫినెట్ గా బోల్డ్ అంత it's roller coaster లాగానే ఉంటుంది ఆ జర్నీ, ఒకవేళ ఇబ్బంది పడి ఉంటే వివాహ బంధంలో.
అవునవును.
సో
అసలు వివాహ బంధంలో ఇబ్బందులు ఒకటి పద్మిని, ఇప్పుడు ఎవరు చూసినా మా పాపకు పెళ్లి అవ్వలేదు, మా బాబుకి పెళ్లి అవ్వలేదు.
పెళ్ళవలేదు.
ఎంత వయసు అంటే 32, 35, 34.
ఆడపిల్లలకు 34 ఏళ్ళు వచ్చేసిన పెళ్ళవకపోతే ఎప్పుడు పిల్లల్ని కంటారు, ఎలా కంటారు?
అందరూ కూడా ఏంటి అంటే ఏమో తెలియదండి, సంబంధాలు వస్తున్నాయి కానీ ఒక్కడు కూడా కుదరట్లేదు. ఇలా ఇది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
పెద్ద ప్రాబ్లం. అండ్ సెకండ్ మ్యారేజ్ కూడా సెటిల్ అవ్వాలి కదా.
అవును,
డివోర్స్ ఒకసారి అయ్యింది ఓకే, జరుగుతూనే ఉంటాయి, మరి సెటిల్ అవ్వాలి కదా లైఫ్ అన్నాక. చిన్న చిన్న వయసు ఇప్పుడు ఒక 30 ఏళ్ళకే అయిపోయింది డివోర్స్, వాళ్ళు సెటిల్ అలా ఉండిపోవాల్సిన అవసరం లేదు కదా.
అవును,
మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా తప్పిస్తూ ఉంటారు, మళ్ళీ వీళ్ళు చక్కగా పెళ్లి చేసుకోవాలి, మంచి పర్సన్స్ రావాలి లైఫ్లోకి. ఈ సమస్యను అధిగమించడం కోసం ఏదైనా స్వామి సూచించినటువంటి మార్గం ఉందా?
తప్పకుండా ఉంది పద్మిని. స్వామి ఇలాంటి సమస్య గురించి అడిగినప్పుడు 16 గురువారాలు చేయాలి అని చెప్పారు. ఈ పెళ్లి కావాల్సిన పిల్లలందరూ కూడా ముఖ్యంగా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ పెళ్లి కావాల్సిన పిల్లలందరికీ కూడా ముఖ్యంగా ఈ కలియుగంలో పెద్ద సమస్య ఇదని చెప్పారు.
ఆడా మగ ఇద్దరు.
ఈ సమస్య తీరాలి అని అంటే గురువు ఆరాధన చేయాలి. 16 గురువారాలు తప్పకుండా చేయాలి. ముందు స్వామి మన శ్రీపాదుడి దగ్గర ఒక ముడుపు కట్టి ఒక గురువారం రోజు కానీ చిత్తా నక్షత్రం రోజు కానీ, చిత్తా నక్షత్రం అంటే పట్టు ఎక్కువ ఉంటుంది, ఈ ముడుపు అనేది ఆ రోజు కట్టుకున్న 16 గురువారాలని స్టార్ట్ చేయాలి. ప్రతి గురువారం వచ్చి వాళ్ళు పసుపు వేసుకుని స్నానం చేయాలి మొదటిది. తర్వాత వాళ్ళు పసుపుతో విష్ణుమూర్తి ఆరాధన చేయాలి.
ఎలా?
విష్ణు అష్టోత్తరం ఉంటుంది కదా, పసుపుతో చేయాలి.
ఓకే,
పసుపుతో విష్ణుమూర్తి అష్టోత్తరం చేయాలి. విష్ణుమూర్తి
ఆయన పాదాల దగ్గర అంత పసుపు వేస్తూ అష్టోత్తరం చదవచ్చు.
చదవచ్చు. తర్వాత వాళ్ళు ఏదైతే మన దత్తపీఠం లాగా గురు క్షేత్రాలు, గురు గుడులు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి ప్రతి గురువారము 108 ప్రదక్షిణాలు చేయాలి.
ఓకే, మన పీఠంలో కూడా చేసుకోవచ్చా?
మన పీఠంలో కూడా చేసుకోవచ్చు.
ఎట్లా మరి స్వామివారికి చేయిస్తారా, ఎలా చేయిస్తారు?
బయట ఔదంబర వృక్షానికి చేస్తాం.
చేయిస్తారు.
ఔదంబర వృక్షానికి 108 ప్రదక్షిణలు చేసి అక్కడ అరటి చెట్టుని పూజించాలి.
ఓ
అరటి చెట్టుని కంపల్సరీ పూజించాలన్నమాట. ప్రతి గురువారం కూడా వాళ్ళు ఔదంబర వృక్షం చుట్టూ మనం ఇచ్చే నామజపం చెప్పుకుంటూ, ఆ నామజపం చేస్తూ గురుపాదుకల్ని పూజిస్తూ తర్వాత అరటి చెట్టు పూజ చేయాలి. దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియ మనం ఈ 16 గురువారాలు వాళ్ళకి చేయిస్తాం.
Right right.
అప్పుడు వాళ్ళకుండే ఏదైతే దోషం ఉంటుందో చాలా వరకు గురు అనుగ్రహంతో ఆ దోషం అనేది పోయి 99% ఛాన్సెస్ ఉంటాయి పెళ్ళవడానికి.
Wow wow.
99%
గురువు అనుగ్రహమే డెఫినెట్ గా వివాహం అవ్వటానికైతే అబ్బాయిలకైతే మరీ మరీగా గురువే, అమ్మాయిలకి శుక్రుడు అని చెప్తుంటారు.
గురువు అనుగ్రహం కావాలి. గురువే. అవును.
ఇద్దరు కూడా గురువులే కదా.
అవును.
దైత్య గురువు అయితే ఏమిటి, దేవ గురువు అయితే ఏమిటి, ఇద్దరు గురువులే.
ఇద్దరు గురువులే. ఎందుకంటే మనం వాళ్ళతో ఈ పూజ అయిన తర్వాత బాల పూజను చేయిస్తాము. బాలలకి కన్య పూజను చేయిస్తాం పెళ్లి కావాల్సిన వాళ్ళందరికీ కూడా. అంటే వీళ్ళ చేత వాళ్ళకి పూజ చేయిస్తాము తొందరగా పెళ్లి అవ్వటానికి. ఇవన్నీ కూడా అందులో ఉంటాయి అన్నమాట. ఆ ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవ్వాలి. దానికి కూడా వాళ్ళు మనకు కాల్ చేయొచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడొచ్చు.
ఓ
ఏ విధంగా చెయ్యాలి అని కూడా మనల్ని అడిగితే మనము చెప్తాం వాళ్ళకి ప్రాసెస్. లేదా మన పీఠంకి వచ్చి చేయాలి అంటే మనం చేయిస్తాం వాళ్ళకి.
గైడ్ చేస్తారు. ఓకే, పీఠంకైనా రావచ్చు.
16 థర్స్డేస్ మాత్రం ఖచ్చితంగా. 16 థర్స్డేస్ అంటే ఎన్ని వస్తున్నాయి? నెలలో 4 వస్తున్నాయి.
నెల 4 వస్తాయి. 4 4 16, 4 4.
4 నెలల్లో ఖచ్చితంగా వాళ్ళకి దీని నుంచి వస్తుంది. కానీ చెయ్యాలి 100%. ఇప్పుడు అమ్మాయిలకి నాకు ఈ గురువారం ఆటంకం వచ్చిందంటే మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు అన్నమాట.
అంతే కదా.
అలా చేసుకోవచ్చు. అలా 16 గురువారాలు చేసుకుని మధ్యలో ఒక 3 సార్లు అష్టమి తిథుల్లో అనఘాష్టమి చేసుకుంటే ఇంకా త్వరగా చాలా ఫాస్ట్గా వివాహం అవుతుంది.
రైట్ అక్క. అయితే ఇది ముడుపు కట్టేది మన పీఠంలో కూడా కట్టిస్తారా?
పీఠంలో కూడా ముడుపు కట్టిస్తాం
ఎప్పుడైనా అంటే దీనికి ఏమైనా డేట్ ఫిక్స్ చేసుకున్నారా, లేకపోతే ఎప్పుడైనా ఏ గురువారం వచ్చినా కట్టిస్తారా?
శ్రీపాదుడి దగ్గర. ఏ గురువారం వచ్చినా మనం కట్టించవచ్చు. ఏ గురువారం అయినా, లేదా ఒక ఇంపార్టెంట్ తిథి మాకు ఈ గురువారం కుదరట్లేదు, మీరు ఇంకా ఒక తిథి ఏదైనా చెప్పగలరా అని అడిగినప్పుడు చిత్తా నక్షత్రాన్ని ప్రిఫర్ చేస్తాను, లేదా పౌర్ణమి తిథి ప్రిఫర్ చేస్తాను.
అలా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
ఒకవేళ పౌర్ణమికి మొదలు పెట్టుకుని మళ్ళీ గురువారం గురువారం కంటిన్యూ చేసేసుకోవచ్చు.
కంటిన్యూ చేసేయచ్చు అంతే.
రైట్ రైట్ రైట్.
16 గురువారాలు.
ఇక వివాహం ఇట్లా సెకండ్ మ్యారేజ్ ఇందాక అన్నట్టుగా సెకండ్ మ్యారేజ్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఫాలో చేయొచ్చా?
అవును. సెకండ్ మ్యారేజ్ కూడా అంటే వాళ్ళకి కుజ ప్రాబ్లం ఉంటేనే చాలా మందికి అలా జరుగుతుంది. కుజ ప్రాబ్లము, కుజగ్రహ ప్రాబ్లము, కొంతమందికి శుక్రగ్రహ ప్రాబ్లము, కొంతమందికి రాహు కూడా ఎఫెక్ట్ ఇస్తుంది ఒక్కోసారి.
శుక్రగ్రహం ఖచ్చితంగా వివాహ బంధానికి.
రాహు కుజులు ప్లేస్ బాగాలేకపోయినా కూడా వాళ్ళకి వివాహ బంధాన్ని ఇది చేస్తుంది. సెకండ్ మ్యారేజ్ బాగుండాలి, జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలి కదా. ఫస్ట్ది అలా అయిందని మళ్ళీ సెకండ్ది అలా జరగదు కదా.
ఎగ్జాక్ట్
అలా జరగకుండా ఉండాలన్నా కూడా, మంచి సంబంధం రావాలన్నా కూడా ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. ఈ 16 గురువారాలు చేసుకోవచ్చు.
రైట్. అయితే చాలా మంది పిల్లల్లో మనం వినే మాట ఏంటంటే మాకు పెళ్ళిళ్ళు వద్దు, మేము పెళ్ళిళ్ళు చేసుకోం అని సర్వసాధారణంగా చెప్తూ ఉంటారు. ఆడపిల్లలు సిగ్గుతో చెప్పొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఒకటి
అసలు ఎందుకు జరగట్లేదో తెలుసా పద్మిని? ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫస్ట్ మేము సెటిల్ అయితే చేసుకుంటాం అంటారు.
సెటిల్మెంట్,
నీకు సెటిల్మెంట్ ఎప్పుడవుతుంది? 35కి అవుతుందా? 40 ఏళ్ళకి అవుతుందా?
పెళ్ళై సెటిల్మెంట్ అని ఎందుకు అనుకోకూడదు కదా?
ఎందుకనుకో మరి మాకు 17 ఏళ్ళకే పెళ్ళయింది. మరి మేము ఇప్పుడంతా సంతోషంగా లేమా?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నీకు 30 ఏళ్ళు వచ్చే వరకు సెటిల్ అయితేనే పెళ్లి చేసుకోవాలి, ఉద్యోగం వస్తేనే అంటే ఉద్యోగం లేకుండా చేసుకోవటం అనేది ఎవరికైనా కష్టతరమే, కాదని అనము.
అవును అవును,
కానీ ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి.
రైట్.
చాలా మంది ఆడపిల్లలకి పద్మిని 23, 24 ఏళ్ళకి పెళ్లి సంబంధాలు వస్తే ఇప్పుడు చేసుకోము అన్న వాళ్ళకి తర్వాత 10, 15 సంవత్సరాల వరకు పెళ్ళిళ్ళు జరగట్లేదు.
బాబా అవును, ఆ ఘడియ వచ్చినప్పుడు కాదని మనం
కళ్యాణ గడియకి అసలు ఎంత వాళ్ళ జీవితంలో కళ్యాణ గడియ అనేది ఒకటో రెండు సార్లు ఒక్కసారి అసలు చెప్పాలంటే.
ఎగ్జాక్ట్ అంతే, ఘడియ రావటం చక్కగా అసలు చిలకల్లా ఉంటారు 23, 24 ఏళ్ళు అంటే.
<chuckles>
అదే యాక్చువల్గా ఇదివరకు రోజుల్లో అయితే లేట్, కానీ 23 years అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటారు కదా, చూడటానికి కూడా ముచ్చటగా ఉంటారు.
చాలా చాలా బ్యూటిఫుల్.
అంటే అందం గురించి అనే కాదు, ఆనందభరితమైనటువంటి జీవితం ఎదురు ఉంటుంది డెఫినెట్ గా.
అవును.
ఎందుకంటే హెల్దీగా ఉంటారు, పిల్లల్ని కన్సీవ్ అవ్వటం కానీ it will be easy end of the day.
అవును, చాలా అన్ని తొందరగా అయిపోతాయి.
ఏంటో ఇల్లు కట్టుకుంటే గానీ పెళ్లి చేసుకోము, పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తే గానీ పెళ్లి చేసుకోము.
నెక్స్ట్ నాకు తగిన సంబంధం కాదు, నా స్ట్రైచర్కి సరిపోదు, నా ఉద్యోగానికి సరిపోదు, నా ప్యాకేజీకి సరిపోదు. ఆడపిల్లలు ఇప్పుడు అలా ఉన్నారు, నా ప్యాకేజ్ ఎక్కువ, అబ్బాయి ప్యాకేజ్ తక్కువ, లేదంటే అందంగా
అందం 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 మాత్రం
ఇలాంటివన్నీ. అంటే ఇది పర్సనల్, అంటే చేసుకునే వాళ్ళు ఓకే అగ్రీ, కానీ అన్నిట్లో మ్యాచ్ అవ్వాలి అంటే ఎక్కడైనా ఒక చోటైనా కాంప్రమైజ్ అవ్వాలి కదా.
రైట్ రైట్ రైట్.
పూర్వం మన అమ్మ నాన్నలు పద్మిని, అమ్మమ్మ తాతయ్యలు చూసుకో, ముఖముఖాలు చూసుకోకుండా పెళ్లి చేసుకున్నా కూడా 90 ఏళ్ళ వరకు బాండింగ్ ఉండేది. ఇప్పుడు పెళ్లి చేసుకున్న 2 ఏళ్ళకే విడాకులు, 1 ఏళ్ళకే విడాకులు. ఎందుకు వస్తుంది? ఆ bonding అనేది లేకుండా ఈగోస్ అనేవి ఎక్కువైపోతాయి.
Yeah, right. So పిల్లలు రకరకాల కారణాలు చెప్పచ్చు.
<clears throat>
ఇప్పుడు ఇది మాట్లాడడానికి గల కారణం ఏమిటంటే, ఏదైనా రీజన్ చెప్పి ఒకవేళ పిల్లలు తోసిపుచ్చేస్తున్నారండి, పెళ్ళి అంటేనే మమ్మల్ని తిట్టిపోస్తున్నారు అని చెప్పి పేరెంట్స్, మరి వాళ్ళ